ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. Alli Saheb Ayurveda Vaidyam. మోకాళ్ళ నొప్పులకు, నడుముల నొప్పులకు ఎంతో కాలం నుంచి ఇబ్బంది పడుతున్న వారందరికీ ఆయుర్వేద వనమూలికలతో, చెట్ల ఏర్లతో ఎలాంటి నొప్పులకైనా శాశ్వత పరిష్కార మార్గము. మేము తయారు చేసే ఈ ఆయిల్లో ఎన్నో రకాల దినుసులు, వనమూలికలతో తయారు చేసిన ఇవన్నిటితో కలిపి చేయడం జరుగుతూ ఉంది. ఎలాంటి నొప్పులైనా ఈ పెయిన్ ఆయిల్తో శాశ్వత పరిష్కారం జరుగును. మోకాళ్ళల్లో గుజ్జు పెరగటానికి, మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోయి ఉన్న వారికి, అన్నించి నడుముల నొప్పులకు కానీ, కీళ్ళ నొప్పులకు కానీ, జాయింట్ పెయిన్స్ కానీ, వాత పిత్త కఫమల దోషాలకు సంబంధించిన అన్నిటికీ మేము తయారు చేసే ఈ ఆయిల్ శాశ్వత పరిష్కారం జరుగునని తెలియజేస్తున్నాము. మా ఈ ఆయిల్ ఈ వనమూలికలతో తయారు చేసినది. ఎలాంటి నొప్పులకైనా పూర్తి స్థాయిలో నడవని చేతకాని వాళ్ళకు నడవటం కానీ, కూర్చొని చేతకాని వాళ్ళకు కూర్చోవటం కానీ, మోకాళ్ళు వాపులు కానీ, మోకాళ్ళు నొప్పులు కానీ, ఎలాంటి వారికైనా శాశ్వత పరిష్కారము జరుగునని తెలియజేస్తున్నాం. ఒక ఆయిల్ తయారు చేసే విధానము అది నాకు వీడియో వెనకాల. ఎన్నో రకాల దినుసులతో తయారు చేసిన ఈ ఆయిల్ శాశ్వత పరిష్కారం నొప్పులకు. వేర్లు, ఒట్టి వేర్లు. ఈ వేర్లల్లో ఉన్న వాటితోనే నొప్పులకు శాశ్వత పరిష్కారం.
ఇధర్ నికాల్. ఈ వేర్లు బాగా మరిగి ఈ వేర్లలో ఉన్నది రసం మొత్తం ఈ నూనెలోకి దిగి ఇంకా వీటిలో ఎన్నో రకాల దినుసులు కలిపితే కానీ నొప్పులకు సంబంధించిన ఆయిల్ తయారు కాదు. సుమారుగా ఈ ఆయిల్ తయారు చేయడానికే చాలా టైం తీసుకుంటుంది. ఎలాంటి నొప్పులకైనా శాశ్వత పరిష్కారం Alli Saheb Ayurveda Vaidyam.